దగ్గరికి తీసుకెళ్ళగలుగుతారు. అంత చక్కగా దీనికి ఆదరణ పొందుతుంది. ఎప్పుడూ కూడా సంగీతం అనేది సంగీతమైన డాన్స్ అయినా అది మన మనస్సుకి ఆనందాన్ని ఇస్తుంది. ఇలాంటి మనస్సుకి ఆనందాన్ని ఇచ్చే దాన్ని నెక్స్ట్ జనరేషన్ తెలుసుకుంటూ వెళ్తే కనుక వాళ్ళల్లో స్పీడ్ డెసిషన్ అనేది తగ్గటానికి అవకాశం ఉంది. ఇది పిల్లలందరికీ తెలియజేయాలి. ఆ స్పీడ్ డెసిషన్ వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి. అవన్నీ ఈ సంగీతము, నాట్యము వీటి ద్వారా మనము పిల్లల్లో ఆ పేషెన్సీ లెవెల్, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచగలుగుతామని అనే సదా ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరము సపోర్ట్ చేస్తూ ఇలాంటి మంచి ట్రస్టీలతో మేము ఉండటం అనేది కూడా మా వైభవ అదృష్టంగా భావిస్తున్నాము. Thank you, thank you very much.